హలో హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel ammayigaariruchulu. ఈరోజు నేను మరొక రెసిపీతో అయితే మీ ముందుకు వచ్చానండి. ములక్కాడ sambar ఎలా చేస్తాను అనేది వీడియోలో చూపించబోతున్నాను. దానికోసం అయితే ముందుగా నేనైతే ఒక కప్పు కందిపప్పు అయితే తీసుకున్నానండి. సో తీసుకొని కుక్కర్లో అయితే వేసేసాను. వేసేసి బాగా వాష్ చేసుకొని క్యాప్ పెట్టి విజిల్ అయితే పెట్టి మూడు నాలుగు విజిల్స్ వచ్చేంత వరకు కూడా వెయిట్ చేయాలన్నమాట. సో నేను ముందుగానైతే కందిపప్పును అయితే వాష్ చేయడం జరుగుతుంది. సో వీడియో ప్రా చూసిన తర్వాత ప్రాసెస్ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం అయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ముందుగా నేనైతే కందిపప్పును అయితే వాష్ చేయడం జరుగుతుంది. సో ఈ విధంగా మనమైతే వాష్ చేసుకొని టూ టూ టైమ్స్ అయితే వాష్ చేసుకోవాలి. సో ఈ విధంగా వాష్ చేసుకొని మనం థర్డ్ టైంలో మనమైతే వాటర్ పోసుకొని క్యాప్ పెట్టి విజిల్ పెట్టేసి ఒక త్రీ ఫోర్ విజిల్స్ వచ్చేంత వరకు అయితే ఉంచుకోవాలి. సో నేనైతే వాటర్ పెట్టేస్తున్నాను. వాటర్ పెట్టేసి మూత అయితే పెట్టేసి విజిల్ పెట్టి స్టవ్ మీద అయితే పెడుతున్నాను. సో మనకి పప్పు రెడీ అయ్యే లోపు అయితే మనము వెజిటేబుల్స్ ఉంటాయి కదా, అవి కట్ చేసుకుంటే సరిపోతుంది. సో ఈ టైంలో నేను నెక్స్ట్ అయితే వెజిటేబుల్స్ కట్ చేస్తాను. సో విజిల్ అయితే పెట్టేసాను. విజిల్ పెట్టేసి స్టవ్ మీద అయితే పెట్టుకోవాలి. సో ఈ విధంగా అయితే చేసుకోవాలి. నేను నెక్స్ట్ వీడియోలో చూపిస్తున్నాను ములక్కాడలండి. వీడియో ఈ మీడియం సైజులో అయితే కట్ చేశాను ములక్కాడలని. సో దాని మీద పీల్ అయితే తీయ తీ తీయొచ్చు, తీయకుండా ఏం లేదండి. సో పీల్ తీయకుండా ఉంటేనే మనకు ములక్కాడ అనేది బాగుంటుంది. సో విధంగానైతే నేను సాల్ట్ వాటర్లో వేసానండి. వా సాల్ట్ వాటర్లో వేసి కాసేపు అయితే టూ మినిట్స్ వరకు అయితే అందులో కాసేపు అలా ఉంచేసాను. సో ఈ విధంగా ఉంచుకొని మనమైతే కడుక్కోవాలి. చూస్తున్నారు కదా, ఈ విధంగా అయితే కడుక్కోవాలి. సో ఈ విధంగానైతే వాష్ చేసుకోవాలండి. సో నెక్స్ట్ నేనైతే రెండు టమాటాలు, ఒక దోసకాయ, మూడు లేడీస్ ఫింగర్స్, మూడు నాలుగు అయితే పచ్చిమిర్చి అయితే తీసుకున్నాను. ఒక సొరకాయ, చిన్నపాటి సొర మీడియం సైజ్ సొరకాయ కూడా తీసుకున్నానండి. సో దాన్ని సొరకాయని ముందుగా పీల్ అయితే చేసుకొని మనం సొరకాయని అయితే హాఫ్గా చేసుకోవాలి. చేసుకొని అందులో చిన్న చిన్న పీసెస్గానైతే కట్ చేసుకోవాలండి. సో నేను వీడియోలో చూపిస్తున్నాను కదా, ఆ విధంగా కట్ చేసుకున్నట్లయితే మనకు సాంబార్లో ముక్కలు అనేవి కనిపిస్తూ ఉంటాయి, తినడానికి వీలుగా ఉంటుంది. సో అందుకనేసి నేనైతే ఇలా ఈ విధంగానైతే పీసెస్ అయితే కట్ చేశానండి. కట్ చేసుకొని నెక్స్ట్ మనమైతే దోసకాయ పీల్ చేయకుండా ఏం లేదండి సాంబార్లోకి. సో అందులోనే మూడు నాలుగు పీసెస్ చేసుకున్న దోసకాయనైతే టూ పార్ట్స్గా డివైడ్ చేసుకొని అందులో మూడు నాలుగు పీసులు చేసుకుంటే సరిపోతుంది. సో ఈ విధంగా నేనైతే చేసి కట్ చేశాను. నెక్స్ట్ రెండు టమాటాలు, పచ్చిమిర్చి కూడా కట్ చేసుకోవాలి.
పోపు చేసేటప్పుడు మాత్రం ఒక చిన్నపాటి మీడియం సైజు ఉల్లిగడ్డ కూడా కట్ చేసుకోవాలి. సో ఈ విధంగా మనం వెజిటేబుల్స్ అన్నీ కట్ చేసుకొని సైడ్కి అయితే పెట్టుకోవాలి. సో నెక్స్ట్ నేనైతే టమాటా కూడా కట్ చేస్తున్నాను. సో వీడియో చూసిన తర్వాత ప్రాసెస్ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఫ్రెండ్స్, రిలేటివ్స్ ఎవరున్నా కూడా వీడియో అనేది షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం అయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. వెజిటేబుల్స్ అయితే కట్ చేయడం అయిపోయింది కదా, ఈ లోపు మనం పప్పు అయిందా లేదా చూద్దాము. సో నే త్రీ ఫోర్ విజిల్స్ తర్వాత మనకి పప్పు అయితే ఈ విధంగా ఉడికిపోయింది అనమాట. సో ఈ విధంగా ఉడికిన తర్వాత మనం నెక్స్ట్ పోపు చేసుకోవాలి. మనం కట్ చేసి పెట్టుకున్నటువంటి వెజిటేబుల్స్ ఉన్నాయి కదా, టమాటా, సొరకాయ అండ్ ములక్కాడలు అండ్ లేడీస్ ఫింగర్ ఇవన్నీ వేసేసి ఒక రెండు విజిల్స్ వచ్చేంత వరకు అయితే ఉడికించుకోవాలి. ఫస్ట్ మనం పప్పునైతే మూడు విజిల్స్ వరకు ఉంచు ఉంచి కుక్ చేసుకున్న తర్వాత మిగతా రెండు విజిల్స్ అయితే మనం వెజిటేబుల్స్ వేసి కుక్ చేసుకోవాలి. మొత్తానికైతే సిక్స్ విజిల్స్ అయితే మనకు సరిపోతుందండి వెజిటేబుల్తో సహా ఉడకడానికి. సో ఈ విధంగానైతే వేసి మనం కూడా ఉడికించుకోవాలన్నమాట. ఈ విధంగా చేస్తే మనకు పప్పు అనేది చాలా టేస్టీగా వస్తుందన్నమాట. ఇందులోనే కొంచెం సాల్ట్ వేసుకోవాలి. కా చిల్లీ పౌడర్ అయితే వేసుకోవద్దండి, ఎందుకంటే మనం విజిల్స్ వస్తాయి కదా, ఫ్లేవర్ అనేది బయటికి వెళ్ళిపోతుంది. సో అందుకనేసి కారం పొడి అయితే వేసుకోవద్దు. కొంచెం సాల్ట్ అయితే వేసుకొని కొన్ని వాటర్ పోసుకొని అయితే ఉడికించుకోవాలి. సో నెక్స్ట్ ఈ మిశ్రమాన్ని అయితే మూత పెట్టేసి మా మరో రెండు విజిల్స్ వచ్చేంత వరకు కూడా ఉడికించుకోవాలన్నమాట. ఈ విధంగా చేసినట్లయితే మనకు పప్పు అనేది మనం మార్నింగ్ టైంలో చేసుకుంటే కనుక ఈ విధంగా చేస్తే చాలా ఈజీ ప్రాసెస్, తొందరగా అయిపోతుంది అన్నమాట ఈ విధంగా చేసుకుంటే. సో నెక్స్ట్ నేనైతే పోపు కోసం అయితే ఒక బౌల్ అయితే తీసుకున్నాను. సో ఆ బౌల్లో తీసుకొని బౌల్ వేడయ్యాక పోపుకు సరిపడా ఆయిల్ అయితే తీసుకోవాలి. సో వీడియోలో చూపిస్తున్నాను కదా, పోపుకు సరిపడా ఆయిల్ తీసుకున్నాను నేనైతే. సో ఆయిల్ వేడెక్కాక మనం నెక్స్ట్ పోపు గింజలు అయితే తీసుకోవాలి. సో నేను నెక్స్ట్ పోపు గింజలు అయితే వేసేసాను. కాస్త అలా వేగిన పోపు గింజలు వేడైన తర్వాత పోపు వచ్చిన తర్వాత నేను ఒక ఆనియన్ అయితే కట్ చేసి పెట్టాను. సో ఆనియన్ అయితే వేసేసాను. కాస్త ఆనియన్ కూడా గోధుమ రంగులోకి వచ్చేంత వరకు కూడా మనం కలుపుకోవాలన్నమాట. చూస్తున్నారు కదా, ఈ విధంగా అయితే మనం చేసుకోవాలి. టే టేస్ట్కి సరిపడా సాల్ట్ కూడా వేసుకొని పసుపు వేసుకొని కలుపుకోవాలి. సో ఈ విధంగా చేయండి, మీకు పప్పు అనేది చాలా టేస్టీగా రావడం జరుగుతుంది. సో మునక్కాయలు నేను చెప్పాను కదండి, లాస్ట్ వీడియోలో కూడా చెప్పాను, ఎప్పుడైనా మనం మునక్కాయతో కర్రీ చేసినా, ఏదైనా రసాలు చేసినా కానీ sambar చేసినా కానీ మనమైతే ఫస్ట్ మునక్కాయలు అయితే ఆయిల్లో ఉడికించుకోవాలి సాల్ట్ వేసుకొని. సో తినేటప్పుడు మనకు ములక్కాడ అనేది టేస్ట్గా రావడం జరుగుతుంది. సో అందుకనేసి మనం ఫస్ట్ ములక్కాడలు అనేది ఆయిల్లో వేసుకొని ఉడికించుకోవాలన్నమాట. సో నేనైతే ఆయిల్లో వేసి ఉడికించడం జరుగుతుంది. ఈ విధంగా చేసినట్లయితే మనకు sambar అనేది టేస్ట్గా రావడం జరుగుతుంది. సో నెక్స్ట్ నేనైతే వేసేసాను కదా, ములక్కాడలు కూడా బాగా మీడియం ఫిఫ్టీ పర్సెంట్ ఉడికేంత వరకు కూడా వేసుకోవాలన్నమాట. సో ఈ విధంగా వేసుకున్న తర్వాత మనకి ములక్కాడలు కూడా ఉడికిన తర్వాత నెక్స్ట్ మనం వీటిలోకి అయితే మూడు నాలుగు వెల్లుల్లి తీసుకొని కచ్చా పచ్చగా దంచి వేసుకోవాలండి. సో ఆ విధంగా వేసుకున్నట్లయితే మనకు sambar అనేది టేస్ట్గా వస్తుంది. సో నెక్స్ట్ మనకు sambar అంటేనే ములక్కాడలు, దోసకాయ, సొరకాయ ఇవి కదండి, వెల్లుల్లి, ఈ ఇంగ్రీడియంట్స్ ఉంటేనే మనకు sambar అనేది టేస్ట్గా ఉంటుందన్నమాట. నేను నెక్స్ట్ అయితే బెండకాయలు కూడా ఈజీగా ఉడికిపోతాయి కదా అనేసి పోపులో వేసేసాను. సో నెక్స్ట్ చిల్లీ పౌడర్ తీసుకున్నాను, రెండు టేబుల్ స్పూన్ల చిల్లీ పౌడర్ కూడా తీసుకొని కలిపేసాను. సో ఈ విధంగా చేసిన తర్వాత మనకు మ్యాక్సిమం పప్పు అయితే ములక్కాడలు అయితే ఉడికిపోయి ఉంటాయి. సో నేనైతే రెండు రెబ్బల చింతపండు కూడా తీసేసి నానబెట్టానండి. సో అదైతే ఇప్పుడు ఆ మిశ్రమాన్ని, చింతపండు రసాన్ని కూడా ఇందులో కలిపేసుకోవాలి. సో నేనైతే నెక్స్ట్ ములక్కాడలలోనే చింతపండు రసాన్ని అయితే యాడ్ చేయడం జరుగుతుంది. సో ఈ విధంగా కలుపుకున్న తర్వాత కాసేపు అలా ఉడకనివ్వాలన్నమాట. సో చూస్తున్నారు కదా, చింతపండు రసం అయితే కలిపాను. కలిపిన తర్వాత కాసేపు అలా ఉడకనివ్వాలి. ఉడికిన తర్వాత మనము మన కుక్కర్లో పెట్టుకున్నాం కదా వెజిటేబుల్స్తోనే, ఆ కుక్కర్ అయిందో లేదో చూసుకొని మనం ఇందులో కలిపేసుకుంటే సరిపోతుంది. చూసారు కదా, మనకి మ్యాక్సిమం ఉడికిపోయింది. ఈలోపు ప్రాసెస్ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం అయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మ్యాక్సిమం నా వీడియోస్ అయితే నచ్చుతున్నాయి అనుకుంటున్నాను. నా ప్రాసెస్లో నేను కర్రీస్ ఎలా చేస్తున్నాను అనేది మీకు ప్రాసెస్ నచ్చినట్లయితే ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ కూడా యాక్టివేషన్ చేసుకోండి. నెక్స్ట్ నేనైతే ధనియా పౌడర్ ఇంగువ కూడా యాడ్ చేశాను. యాడ్ చేసుకొని కాసేపు అలా కలుపుకోవాలి. సో అలా కలిపిన తర్వాత నెక్స్ట్ మనము కరివేపాకు కొత్తిమీర వేసుకొని ఉడికించుకోవాలన్నమాట. సో ఈ విధంగా మనం కరివేపాకు కొత్తిమీర కూడా వేసుకొని ఉడికించుకున్న తర్వాత మనం ఈలోపు పప్పు రెడీ అయిందో లేదో చూసుకొని ఇందులో కలిపేసుకోవాలి. సో చూస్తున్నారు కదా, మనకు మ్యాక్సిమం మునక్కాడలు అనేవి ఉడికిపోయాయి. సో ఈ విధంగా మనం చేసుకున్నట్లయితే మనకు sambar అనేది రెసిపీ చాలా టేస్టీగా రావడం జరుగుతుంది. సో మనకు కుక్కర్లో వేసిన వెజిటేబుల్స్ కూడా బాగా కుక్ అయిపోయాయి. చూస్తున్నారు కదా, sambar కూడా మనకు మ్యాక్సిమం రెడీ అయిపోతుంది. సో ఈ ఈ మిశ్రమాన్ని అయితే పోపులో వేసేసుకొని కలుపుకున్నట్లయితే మ్యాక్సిమం మనకు నైంటీ పర్సెంట్ sambar అనేది రెడీ అయిపోయింది. సో ఇది మొత్తం కలుపుకొని మిశ్రమం టేస్ట్ టేస్ట్ సాల్ట్ సరిపోయిందా చెక్ చేసుకొని సాల్ట్ కొంచెం వేసుకొని టూ త్రీ మినిట్స్ అలా స్టవ్ మీద ఉంచేసి దించేసుకున్నట్లయితే మనకు కావాల్సినటువంటి sambar కూడా రెడీ అయిపోతుంది.
సో ఇది ఇదండి ఈరోజు రెసిపీ. మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి ఫ్రెండ్స్. ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలా వరకు అయితే చూస్తున్నారు కానీ ఒక లైక్ అన్నా ఇవ్వండి ఫ్రెండ్స్. లైక్ ఇవ్వడం వల్ల వీడియో అనేది మరికొంతమందిని రీచ్ అయ్యే అవకాశం ఉంటుంది కాబట్టి అందుకనేసి నేను లైక్ ఇవ్వమని మిమ్మల్ని అడుగుతున్నాను. సో ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మంచి మంచి వీడియోస్ అయితే మీకు అప్లోడ్ చేస్తూ ఉంటాను. సో మనకు టూ త్రీ మినిట్స్ అలా ఉంచుకున్నట్లయితే మనకు కావాల్సినటువంటి రెసిపీ అనేది రెడీ అయిపోయింది. సో ఇది చూసారు కదా, ఈ విధంగా చేసిన మనకు sambar అనేది చాలా టేస్ట్గా రావడం జరుగుతుంది. సో ఈ విధంగా అయితే మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి, టేస్ట్గా వస్తుందో రాదో మీకే తెలిసిపోతుంది. సో లాస్ట్కి మనకు సాల్ట్ సరిపోకపోతే అర టీ స్పూన్ వరకు సాల్ట్ వేసుకొని సర్వింగ్ బౌల్లోకి తీసుకొని సర్వ్ చేసి.